నిన్నటి దినం అనగా 5/7/2024 తేదీ చిత్తూరు టౌన్ బివి రెడ్డి కాలనీలో నివాసం ఉంటున్న ఒక శ్రీదేవి అనే ఒక పెద్ద ఆవిడ, సుమారు 60 సంవత్సరాల వయసు ఉంటుంది. ఆవిడ తన సొంత పనిపై కొంగారెడ్డిపల్లిలోని శర్మన్ స్కూల్ దగ్గర వరకు పోయి వస్తుండగా తన కాలనీ తన ఇంటికి వెళ్తున్న దగ్గరలో ఇద్దరు వ్యక్తులు బైక్పై వచ్చి బలవంతంగా ఆ మెడలో ఉన్న సుమారుగా 3 సవరాల గొలుసు, సుమారు 25 గ్రాముల బరువు చేసే గొలుసుని లాక్కెళ్ళడం జరిగింది. ఆ ఇద్దరు వ్యక్తులు కూడా ఒక ముందు వ్యక్తి బైక్లో హెల్మెట్ ధరించున్నాడని తెలుస్తూ ఉంది. దానికోసం మీద శ్రీదేవి గారి దగ్గర నుంచి కంప్లైంట్ తీసుకొని కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నాం. దర్యాప్తులో భాగంగా అక్కడ బీవీ రెడ్డి కాలనీ అనే ఇతర ప్రాంతాల్లో ఉన్న సీసీ ఫుటేజ్ కూడా వెరిఫై చేస్తూ ఉన్నాం. ఈ సందర్భంగా అందరికీ మనవి చేసేది ఏమంటే, వాకింగ్ కానీ లేకపోతే నడిచి వెళ్తున్న మహిళలు ఎవరైనా కూడా కొద్దిగా ఎవరైనా బైక్లో అనుమానాస్పదంగా కనబడి వాళ్ళు మీ దగ్గరికి వచ్చే క్రమంలో కొద్దిగా జాగ్రత్తగా ఉండాలని, ఈ చైన్ అపహరించే దొంగలు అక్కడక్కడ ఉన్నారు కాబట్టి వారి గురించి జాగ్రత్తగా ఉండాలని మనవి చేస్తూ ఉన్నాము. అలాగే ఈ వ్యాపార సంస్థలు కానీ, అపార్ట్మెంట్స్ కానీ, అలాగే ఇతర ఒంటరిగా దూరంగా టౌన్కి దూరంగా ఉంటున్న ఇల్లు కానీ, అలాగే ఐసోలేటెడ్ ప్లేసెస్లో కానీ, లేదా ఈ ఖరీదైన విల్లాస్లో నివాసం ఉంటున్న వాళ్ళందరికీ కూడా మనవి చేసేది ఏమంటే, మీరందరూ కూడా ఈ సేఫ్టీలో భాగంగా సీసీ కెమెరాస్ ఇప్పుడు అన్నీ కూడా తక్కువ ధరలోనే, ఈవెన్ 5,000 రూపాయల్లో అలాగే 3,000 రూపాయల్లో కూడా మంచి కెమెరాస్ కూడా లభిస్తూ ఉన్నాయి. కాబట్టి సీసీ కెమెరాస్ వీలైనంత వరకు మీ మీ నివాసాలు, మీ మీ వ్యాపార సంస్థల్లో భాగంగా ఏర్పాటు చేసుకుంటే అవి చాలా సెక్యూర్డ్గా ఉంటుంది. ఒక కెమెరా 50 మంది పోలీసు చేసే పని ఒక కెమెరా చేస్తుంది అంటారు. కాబట్టి ఈ సీసీ కెమెరాలు అమర్చుకోవడం వల్ల సెక్యూరిటీకి ఉపయోగపడుతుంది. అలాగే దర్యాప్తులోనూ అవి మాకు సహకరించి దొంగల్ని, దోషులను పట్టుకోవడానికి వీలుగా ఉంటుందని చెప్పేసి మనవి చేస్తూ ఉన్నాము. కాబట్టి వీలైనంత వరకు కూడా ఎవరైనా సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకోవాలని మనం చేసుకున్నాం. Thank you.